నా జీవితంలో కూడా నా చిన్నతనంలోనే అమ్మ నాన్న కోల్పోయే పరిస్థితి వచ్చింది నాకు. అమ్మమ్మ మావయ్య వాళ్ళ దగ్గర పెరుగుతున్నాను. దేవుని కృపను బట్టి ఏ లోటు లేదు, ఏ ఇబ్బంది లేదు. వాళ్ళకున్న దాంట్లోనే, వాళ్ళు తినే దాంట్లోనే మాకంత పెట్టి మంచి బట్టలు ఇచ్చి స్కూల్లో జాయిన్ చేసి వాళ్ళకున్నంతలోనే మమ్మల్ని చదివిస్తున్నారు. వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకున్నారో మమ్మల్ని కూడా అలానే చూసుకున్నారు. అమ్మా నాన్న లేరే అనే లోటు మాకు తెలియకుండా అమ్మమ్మ మావయ్య వాళ్ళు మమ్మల్ని చేరదీసి దేవుని కృపలో చూస్తూ వచ్చారు. కానీ ఒకరోజు నాకు కూడా ఈ బాధ వచ్చింది. ఎంతమంది ఉన్నా అమ్మ నాన్న ఉండే ఆ ప్రేమ వేరు కదా. ఒకసారి నాకు బాధ అనిపించింది, నాకు దిగులు అనిపించింది. నాకు కూడా మా అమ్మ ఉంటే బాగుండు కదా, చిన్న వయసు అప్పుడు, మా నాన్న ఉంటే బాగుండు కదా, అందరికీ అమ్మ నాన్న ఉన్నారు, వాళ్ళు బాగోగులు చూసుకుంటున్నారు, వాళ్ళు తిన్నారా తినలేదా అని టయానికి అడిగి, ఒకవేళ వాళ్ళు తినకపోతే వెతికి మరీ పిలుచుకొచ్చి తినకపోతే రెండు దెబ్బలు కొట్టైనా భోజనం పెడుతున్నారు. నాకు కూడా మా అమ్మ ఉంటే బాగుండు, మా నాన్న ఉంటే బాగుండు అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండేది. ఏదో తక్కువైందని కాదు, కానీ ఏదో మనసులో అలాంటి ఫీలింగ్ ఉండేది. అలాంటి ఫీలింగ్తో నేను ఉన్నప్పుడు శాలేమన్న పాడే పాటలు నాకు వినపడుతూ ఉండే. ఏమన్నానంటే, అమ్మైనా మరిచేను కొన్ని వేళల, మరువక నువ్వు కాచేవు అన్ని వేళల. అమ్మ కంటే మించిన ప్రేమతో దేవుడా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అమ్మ కూడా సరిపోదు నీ ప్రేమ ముందు, తల్లిలా లాలిస్తావు, తండ్రిలాగా ప్రేమిస్తావు అని పాటలు పాడుతుండేవాడు. అప్పుడప్పుడు వాక్యం కూడా చెప్తా ఉండేవాడు. మనం ఆరాధించే దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. అమ్మ కంటే కూడా మించిన ప్రేమ ఆయన చూపుతాడు. తల్లి తన చంటి బిడ్డను మర్చిపోయినా ఆయన మర్చిపోయేవాడు కాదు. బాధపడమాకండి, మీకెవరూ లేకపోయినా, మీరు ఒంటరిగా ఉన్నా మీకు తోడుగా ఉండేవాడు ఒకడున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టడు అని అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండేవాడు. దానికి సంబంధించిన పాటలు పాడుతూ ఉండేవాడు. నేను పెద్ద చర్చిలో కూర్చొని మీలాగా క్రమంగా కూర్చొని వాక్యం వినేవాడిని కాదు నా చిన్నతనంలో. ఏదో ఆడుతా పాడుతా అటు ఇటు తిరిగేటప్పుడు ఆ పదాలు ఆ పాటలు నా చెవిని పడాయి, అవి నా మనసులో ఉన్నాయి. ఒకరోజు నాకు బాధ అనిపించింది, అమ్ముంటే బాగుండు, నానుంటే బాగుండు అని. ఆ టైంలో నాకు తెలియదు కదా, దేవునితో ఇలా మాట్లాడుకున్నాను. ఏమనంటే, నువ్వు అమ్మ కంటే మిన్నగా ప్రేమిస్తావంట, నాన్నకంటే మిన్నగా నువ్వు ప్రేమిస్తావంట, మరి ఇప్పుడు నాకు అమ్మ లేదు, నాన్న లేడు. ఒకవేళ నువ్వు నిజంగా అమ్మలాగా ప్రేమిస్తే, నాన్నలాగా నువ్వు నన్ను ప్రేమిస్తే ఒక చిన్న టెస్ట్ పెడతాను. ఇప్పుడు సరిగ్గా సాయంత్రం 6 గంటలైంది. నేను ఎవ్వరికి కనపడకుండా ఏదో ఒక ప్రదేశంలోకి వెళ్ళి కూర్చుంటా. మా అమ్మ బ్రతుకుంటే వీడు ఎక్కడికి వెళ్ళాడు, టైం 6 అయినా రాలేదు, టైం 7 అయినా రాలేదు, 8 అయినా రాలేదని వెతికిద్ది, వాళ్ళని వీళ్ళని అడిగిద్ది. అడిగి 8, 8:30 కల్లా వెతికి నేను ఎక్కడున్నా నన్ను పట్టుకొని ఇంటికి తీసుకొచ్చి నాకు భోజనం పెట్టిద్ది. నేను ఎవ్వరికి కనబడకుండా ఏదో ఒక స్థలంలో కూర్చుంటా. నువ్వే నాకు అమ్మవైతే నాకు ఖచ్చితంగా నువ్వు భోజనం పెట్టాలి. నేను ఇంట్లోకి వెళ్ళను, ప్లేట్ తీసుకోను, అన్నం పెట్టుకుని తిన్నాను, ఎవరి దగ్గరకో వెళ్ళి అడగను, నువ్వే నాకు అన్నం పెట్టాలి. ఎందుకు బాధ అనిపించి దేవునితో అలా మాట్లాడుకున్న తెలియక దేవునితో అలా మాట్లాడి ఒక బిల్డింగ్ ఉంటే ఆ బిల్డింగ్ మీదకి వెళ్ళాను. ఒక మూల చీకటిగా ఉంటే అక్కడ కూర్చొని ఎవరు వస్తారా, దేవుడు ఏ విధంగా నా కడుపు నింపుతాడా అని కూర్చొని ఆలోచిస్తా, బాధపడతా, ఏడ్చుకుంటా ఉన్నాను. అలా ఏడ్చుకుంటా ఉన్నాను. టైం 6, 7, 8, 8 దాటింది. 8 దాటిన తర్వాత ఆకలి స్టార్ట్ అయింది. నేను అనుకున్నాను ఇవన్నీ పాటలకే పరిమితం, దేవుడు ఉన్నాడు, ప్రేమ కలిగినోడు, దయగలిగినోడు, చూస్తాడు, ఆదరిస్తాడు, ఇవన్నీ పాటలు పాడుకోవడం, మాటలు చెప్పుకోవడమే కానీ ప్రాక్టికల్గా నిజ జీవితంలో ఇవన్నీ జరగవు. ఏది అమ్మకంటే మిన్నగా ప్రేమించేవాడైతే ఏడి, నన్ను వెతికినోళ్ళేరి, నా కోసం ఎవరిని పంపించాడు ఆయన? నేరుగా ఆయనే దిగిరాకపోయినా ఎవరో ఒకరిని నా కోసం పంపించాలిగా. దేవుడు లేడు, ఏమి లేదు, ఇవన్నీ పాటలకి మాటలకే పరిమితం అనుకొని ఇంకాస్త బాధ వచ్చి ఇంకా ఏడ్చుకుంటున్నా. ఇంక ఎవరు వచ్చే పరిస్థితి లేదు, కడుపు బాగా కాలిపోతుంది, వెళ్ళి కొంచెం భోజనం పెట్టుకొని తిందామని అనుకుంటున్నా. అలా అనుకునే టైంలోకి ఆ బిల్డింగ్ మీదకి ఎవరు వచ్చారో తెలుసా? శాలేమన్నను పాస్టమ్మ గారు ఇద్దరు కలిసి ఆ డాబా మీదకి వచ్చారు. మీరు చప్పట్లు ఎందుకు కొట్టారు? వాళ్ళిద్దరు వచ్చారంటే ఏదో జరిగి ఉంటుందని మీకు నమ్మకం వచ్చింది, కొట్టారు. తర్వాత సంగతి తర్వాత. వాళ్ళు ఎప్పుడు రారు, కానీ ఎందుకో ఆ రోజు ఆ చల్లపూట కాస్త అలా ఏకాంతంగా దేవునితో గడుపుకుందాం అన్నట్టుగా బిల్డింగ్ మీదకి వస్తే ఓ పక్కన దెయ్యం కూర్చున్నట్టు కూర్చొని ఉన్నా నేను ఆ చీకట్లో. అన్న పైకి వచ్చి నా వైపు చూసి, ఏంట్రా ఇక్కడ కూర్చున్నావు అంటే, నేను వాళ్ళు రాగానే కళ్ళం పెట్టి నీళ్ళు తుడుచుకొని ఏడుస్తున్నట్టుగా కనబడకూడదు, ఎందుకులే వాళ్ళని బాధ పెట్టడం అని కళ్ళం పెట్టి నీళ్ళు తుడుచుకొని మామూలుగా ఉన్నా. ఏందిరా ఎక్కడ కూర్చున్నావు అన్నాడు. ఊరకనే కూర్చున్నాను అన్నా. సర్లే కానీ అన్నం తిన్నావా అన్నాడు. అన్నమా? తినలే.
టైం 8 అవుతుంది, ఇంకా అన్నం తినకపోవటం ఏంది అని పక్కనే పాస్టమ్ ఉంటే కిందకెళ్ళి ఒక ప్లేట్లో భోజనం పెట్టుకుని వాడికి తీసుకొచ్చి తింటాడు అని అంటే కిందకెళ్ళి భోజనం తీసుకొచ్చి నా చేతిలో పెట్టారండి. అప్పుడు చూడండి, నేను అన్నం తింటామేమో కానీ కళ్ళమ్మటి నీళ్లు కారిపోతున్నాయి. ఎందుకు? ఇదంతా చేసింది ఎవరు? వీళ్ళని పంపించింది ఎవరు? నేను తిన్నానా తినలేదో అడిగించింది ఎవరు? నా దాకా భోజనం తెప్పించింది ఎవరు? ఆకాశమందున్న నా తండ్రే కదండి, ఆకాశమందున్న మన తండ్రే కదండి. అప్పుడు నాకు ఒక నమ్మకం కుదిరింది. ఏమనంటే దేవుడు ఉన్నాడు, దిక్కు లేని వారికి ఆయనే దిక్కు. అమ్మున్నా లేకపోయినా, నానున్నా లేకపోయినా అందరికంటే మిన్నగా ప్రేమించేవాడు మనం ఆరాధించే దేవుడు.